హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఊహించని శుభవార్త, PRC IR ప్రకటనకు రంగం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం శుభవార్త రాబోతుందా అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఉత్కంఠభరితమైన సమయం ఇది. నూతన PRC మరియు IR ప్రకటనల గురించి జోరుగా కొనసాగుతున్నాయి ప్రకటనలు. సో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం జనవరి రెండవ తేదీన సమావేశం కానుంది. అంటే మళ్ళీ క్యాబినెట్ భేటీ అయితే కానుందన్నమాట. ఆ సమయంలో ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉందని అధికారిక వర్గాలు తెలియజేశాయి. క్యాబినెట్ సమావేశంలో ఆసక్తి. జనవరి రెండు ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో క్యాబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశం నూతన సంవత్సరంలో మొదటిది కావడంతో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అధికారిక వర్గాలు భావిస్తున్నారు. ముఖ్యంగా PRC, IR pending బకాయిలపై క్లారిటీ ఇవ్వాలని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఉద్యోగుల డిమాండ్లు: కొత్త PRC కోసం కమిషన్ నియామకం, పెండింగ్ బకాయిల చెల్లింపు, ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించడం. ఉద్యోగులు నూతన సంవత్సరం కానుకగా ఈ డిమాండ్లు నెరవేరుతాయనే ఆశతో ఉన్నారు. సి సిఎస్ తాజా ఆదేశాలండి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈ సమావేశానికి సంబంధించి వివిధ శాఖలకు తమ ప్రతిపాదనలు ఈ నెల ముప్పైవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు అందజేయాలని అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో PRC, IR వంటి సమస్యలపై దృష్టి సారించే అవకాశం ఉందని తెలుస్తుంది. సమావేశంలో చర్చకు వస్తున్న అంశాలు: మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణ బస్సు పథకం, పోలవరం మరియు అమరావతి రాజధాని పనుల పురోగతి, తల్లికి వందనం పథకం అమలు, కొత్త సిఎస్ నియామకం, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల డిమాండ్లకు సంబంధించి నిర్ణయాలు ఉండబోతున్నాయి. రాజకీయ వర్గాల అంచనాలు: ఈ సమావేశంలో నూతన సంవత్సరం ప్రారంభంలో జరుగు జరుగుతున్నందున ప్రభుత్వం ఉద్యోగుల కోసం ప్రత్యేక నిర్ణయాలు వెలువరించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. PRC, IR ప్రకటన కోసం ఉద్యోగులు ఎదురుచూస్తూ ఉండగా ఈ సమావేశం వారికి శుభవార్తలు అందిస్తుందా అనే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇక జనవరి రెండున జరిగే ఈ మంత్రివర్గ సమావేశం ప్రభుత్వం నుంచి కీలక నిర్ణయాలు వెలువడే వేదికగా మారవచ్చు. ఈ సమావేశం తర్వాత ఉద్యోగులు ఆశలు ఎంత నెరవేరుతాయో చూడాలి. ప్రభుత్వ ప్రకటనలు వెలువడిన వెంటనే ఉద్యోగుల్లో ఆనందం చిగురిస్తుందా లేదా అనేది ఆస ఆసక్తికరమైన అంశంగా అయితే మారింది ప్రస్తుతానికి. మరి చూడాలి ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.